హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈ రోజు అయితే ఒక మంచి జాబ్తో మీ ముందుకు వచ్చాను వల్ల. ఎందుకంటే చాలా మంది ఇజ్రాయెల్ కంట్రీ వెళ్ళాలని చాలా మంది కోరిక ఉంది, ఓకేనా? ఎందుకంటే లక్షల్లో శాలరీలు అండ్ ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, ఇజ్రాయెల్ వెళ్ళిపోవాలి, అక్కడ నుంచి వేరే కంపెనీ మారిపోయి ఇంకా బాగా డబ్బులు గడించాలి, ఓకేనా? నా ఫ్యామిలీకి బాగా చూసుకోవాలని చాలా మంది కోరిక. దాంట్లో నాకు కూడా కోరిక ఉంది, ఓకేనా? నా లైఫ్లో ఒక్కసారైనా కెనడా ఒకసారి, లగ్జంబర్ ఒకసారి వెళ్ళాలనేసి నాకు చాలా కోరిక ఉంది బ్రదర్. అది కూడా లగ్జంబర్ అయితే ఈ మధ్య నాకు కోరిక వచ్చింది, బట్ కెనడా మాత్రం నాకు నైన్ ఇయర్స్ బ్యాకే నాకు అది మైండ్లో వచ్చింది. ఎందుకంటే అక్కడ ఒక హెల్పర్కి శాలరీ ఏమో నాలుగు లక్షల పైనే ఉంటుంది, ఓకేనా, కెనడాలో. అది దాని గురించి చాలా పెద్ద ప్రాసెస్. ఓకే, మనము ఇజ్రాయెల్ గురించి మాట్లాడుతామా. ఈరోజు ఏంటంటే జాబ్లు వచ్చినాయి అనేది మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ వివరాలు మొత్తం, ఖర్చు కూడా ఎంత అవుతుంది ఏంటి అనేసి మొత్తం చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. దయచేసి స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సివి పాస్పోర్ట్ అనేది పంపించండి తప్ప మీరు నాకు గడిగడికి ఫోన్ చేసి అన్నా అదే అవుతుందా ఇదే అవుతుంది అనేసి నాకు చేయకూడదు ప్లీజ్, ఓకేనా? నేను ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను. మీరు నాకు ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసి ఇన్స్టాగ్రామ్ నాకు కాల్ చేయండి, పర్వాలేదు. ఎందుకంటే నేను ఎక్కువ ఇన్స్టాలో ఉంటాను, ఓకేనా? పదండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చాలా చక్కగా వినండి, ఎందుకంటే జాగ్రత్తగా ప్రతి ఒక్కటి దీంట్లో మెన్షన్ అయినది నేను మీకు చెప్పబోతున్నాను. అది స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? నాకు ఎందుకురా ఇది వేస్ట్, వీడియో బాగాలేదు, వాయిస్ క్వాలిటీ బాగాలేదంటే మీరు స్కిప్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, ఓకేనా? దయచేసి ఇజ్రాయెల్ ఎవరైనా వెళ్ళాలనుకుంటున్నారు, ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే చూడండి, ఓకే? పదండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. కంపెనీ పేరు స్టాంగ్. కంపెనీ పేరేమో స్టాంగ్, ఓకేనా? చాలా మంచి కంపెనీ, ఓకేనా? చాలా మంచి కంపెనీ. ఎందుకంటే ఇది నేను ఆల్మోస్ట్ ఎంక్వైరీ కూడా చేశాను. నాకు ఈరోజు మార్నింగ్ ఎయిట్కి వచ్చింది ఇది మెసేజ్. బట్ నేను మార్నింగ్ నుంచి నేను వీడియో ఎడిటింగ్ చేయలేదు, అంటే వీడియో అనేది రికార్డ్ కూడా చేయలేదు. ఎందుకంటే నేను ఈ కంపెనీ గురించి మొత్తం కనుక్కొని నేను దాని తర్వాత నేను చేస్తాను అనుకుని, ఓకేనా? ఇది చాలా పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ ఫ్రెండ్స్, చాలా మంచి కంపెనీ, ఓకేనా? ఎవరైతే మీరు వెళ్ళాలనుకుంటున్నారో ఈ కంపెనీకి అయితే చాలా మంది ఫ్రెషర్స్ కూడా వెళ్ళొచ్చు, ఓకేనా? ఎవరికైతే పని రాదు వాళ్ళు కూడా వెళ్ళి ఈ కంపెనీ బతికేయచ్చు, ఎందుకంటే అంత మంచి కంపెనీ, ఓకేనా? చాలా పెద్ద company. And friends, Stang construction and engineering company and Israel, ఓకేనా? మీరు కానీ డౌట్ అనేది వచ్చిందనుకో గూగుల్లో టైప్ చేయండి స్టాంగ్ ఇంజనీరింగ్ కంపెనీ అని కొడితే మీకు షూర్ మొత్తం వస్తుంది, ఓకేనా? ఓకే పదండి, పొజిషన్లు ఏంటి వచ్చినది, శాలరీ ఏంటి వచ్చినది, ఏంటి ఫ్రీ ఫుడ్ అండ్ అకామిడేషన్ ఉందా లేదా అని నేను మనం చూద్దాం ఫ్రెండ్స్. పొజిషన్ అనేది ఆల్ టైప్ వెల్డర్స్, అంటే two G, three G, four G, six G and TIG and arc, MIG అన్ని కలిపేసి మీకు ప్రతి ఒక్క వెల్డింగ్, ఓకేనా? ఏ వెల్డర్ అయినా వెళ్ళొచ్చు. దీనికి శాలరీ ఏమో నైన్ హండ్రెడ్ ఇజ్రాయెల్ రూపీస్ డబ్బుల్స్లో ఇస్తారు, ఓకేనా? ఇజ్రాయెల్ అంటే నిస్.
సిక్కల్ సిక్కల్ అంటారు, ఓకేనా? సిక్కల్ అంటారు. మీకు నైన్ థౌజండ్ సిక్కల్ అనేది ఇస్తారు మీకు. అంటే ఇండియన్ డబ్బుల్లో రెండు లక్షల ఏడు వేల రూపాయలు, ఓకే, ఇండియన్ అమౌంట్. ఫ్యాబ్రికేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రాయింగ్ నాలెడ్జ్ అనేది పక్కా ఉండాలి, ఓకేనా? ఎందుకంటే అక్కడ ఫ్యాబ్రికేట్ ఫిట్టర్ మీద వెళ్తే మీరు పర్వాలేదు, ఏట్ అవ్వదు, కానీ ఫ్యాబ్రికేటర్ మాత్రం పక్కా. ఎందుకంటే మీకు డ్రాయింగ్ ఇస్తాడు, మీకు టీం ఇస్తాడు, మీకు టీంతో పని చేసుకోవాలి. మీకు రాకపోతే మీరు వాళ్ళకేం చెప్తారు? అందుగురించి మీకు ఫ్యాబ్రికేటర్కి మాత్రం పక్కా డ్రాయింగ్ అనే నాలెడ్జ్ ఉండాలి. ఏ డ్రాయింగ్లు బొమ్మలు కాదు, ఓకే, అంటే కన్స్ట్రక్షన్ వర్క్ ఫీల్డ్. ఎనిమిది వేల రూపాయలు, ఓకేనా? ఫ్యాబ్రికేటర్కి ఎనిమిది వేలు అంటే స్ట్రక్చర్ అవ్వచ్చు, మన పైప్ అవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏది మెన్షన్ చేయలేదు కదా, అంటే రెండు రెండు టైపులు కావాలి, ఓకేనా? ఎనిమిది వేల సిక్కల్స్ ఇండియన్ డబ్బులేమో లక్ష ఎనభై నాలుగు వేల తొమ్మిది వందలు, ఓకేనా? And pipe fitters, pipe fitters friends మంచి శాలరీ. ఈ మధ్యన వచ్చేలోన ఈ మధ్యన రిజల్ట్కి ఎన్ని గేములు వచ్చాయి, నేను ఏది పెట్టలేదు. ఆ మధ్యన ఒకటి పెట్టాను, ఇది ఒకటి పెడుతున్నాను. ఇది మాత్రం మంచి శాలరీ ఇస్తున్నాడు, ఓకేనా? ఈ company seven thousand five hundred shekels ఇస్తున్నాడు, ఓకేనా? పైప్ ఫిట్టర్కి అంటే ఇండియన్ డబ్బుల్లోప లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు అవుతుంది, ఓకేనా? ఈ salary friends excellent, okay friends. ఇంకోటి నాలుగు రిగ్గర్స్. రిగ్గర్స్ అనేది ఎనిమిది వేల సిక్కల్స్ ఇస్తున్నాడు. ఎవరైతే రిగ్గర్స్ వచ్చారో రిగ్గర్స్ బెస్ట్ జాబ్ ఫ్రెండ్స్. అంటే ఫ్రెషర్స్కి రిగ్గర్స్ బెస్ట్. ఎందుకంటే యూట్యూబ్లో మనం వెళ్ళినప్పుడు ఒక త్రీ నుంచి ఫోర్ మంత్స్ ప్రాసెసింగ్ ఉంటుంది కదా, దాంట్లో మనం యూట్యూబ్లో అండ్ గూగుల్లో మనం హ్యాపీ గెలిచి రిగ్గర్ గురించి మొత్తం నేర్చుకుంటే ఒక త్రీ మంత్స్ కోర్సు హ్యాపీ, ఓకేనా? మీకు త్రీ మంత్స్ కోర్స్ వీడియో కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి. మీకు ఏ జాబ్లో మీకు ఏ జాబ్ కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు లింక్ పెడతాను, మీరు హ్యాపీగా చూసుకుని నేర్చుకోవచ్చు, ఓకేనా? ఏ ఇన్స్టిట్యూట్ వెళ్ళక్కర్లేదు ఫ్రెండ్స్, ఇన్స్టిట్యూట్లో బొక్క డబ్బులు, ఓకేనా? మీరు సైట్లో నేర్చుకుంటే ఎంత మంచిదే, ఇంట్లో ఆన్లైన్ నేర్చుకుంటే ఇంకా బెస్ట్. కానీ మన ఇన్స్టిట్యూట్కి వెళ్ళి డబ్బులు బొక్కెట్టుకుని వేస్ట్, ఓకేనా? Pipe fitter, fabricator, okay. Next electricians, ఐదు ఎలక్ట్రీషియన్స్ ఎనిమిది వేల సిక్కల్స్ ఇస్తారు. Salary same one lakh eighty four thousand, ఓకేనా, ఇండియన్ రూపీస్. స్టోర్ కీపర్ ఎనిమిది ఎనిమిది వేల shekels, same one lakh eighty four Indian money. And time keepers ఏడు వేల ఐదు వందలు, లక్ష డెబ్బై రెండు వేలు ఇండియన్ మనీ. ఆఫీస్ బాయ్స్ ఆరు వేల ఐదు వందలు, లక్ష నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇండియన్ డబ్బులు. స్టోర్ హెల్పర్స్ ఆరు వేలు, లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు. స్టోర్ హెల్పర్స్ అంటే మనకి ఇప్పుడు చూడండి టూల్ బాక్స్ అంటే మన టూల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ స్టోర్ లోపల మీకు హెల్పర్ గుంచుతారు కేబుల్ మోయడానికి. అంటే చిన్న చిన్న కేబుల్, పెద్దవని కాదు, ఒక ఎక్కువైతే ఫైవ్ టెన్ కేజీస్లోనే ఉంటాయి. అండ్ రెంచీలు ఇవ్వడానికి, సుత్తులు ఇవ్వడానికి, శానాలు ఇవ్వడానికి, ఇలాంటివన్నీ ఇవ్వడానికి మీకు హెల్పర్గా ఉంచుతారు, ఓకేనా? నెక్స్ట్ ఏసీ టెక్నీషియన్స్ ఎనిమిది వేల ఐదు వందలు, లక్ష తొంభై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇండియన్ డబ్బులు, ఓకేనా friends? And duct mans, duct డక్ట్ మ్యాన్స్ ఏడు వేల ఐదు వందల అంటే సిక్కల్స్, ఓకేనా, లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు ఇండియన్ డబ్బులు. క్లీనర్స్ ఆరు వేలు, లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు. హెవీ డ్రైవర్స్ ఎనిమిది వేల ఐదు వందలు, ఓకే, అంటే లక్ష ఎనిమిది వేల ఐదు వందలు లక్ష తొంభై ఐదు వేల ఐదు వందల రూపాయలు, ఓకేనా. లైట్ డ్రైవర్స్ ఏడు వేల ఐదు వందలు, లక్ష డెబ్బై రెండు వేలు. ఆల్ ఆపరేషన్ ఆల్ ఆపరేటర్స్ ఎనిమిది వేల ఐదు వందలు, లక్ష తొంభై ఐదు వేల ఐదు వందలు. అండ్ మేసన్స్ మేసన్స్ ఎనిమిది వేలు, లక్ష ఎనభై నాలుగు వేలు. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ బాగా జాగ్రత్తగా వినండి, ఓకేనా. అన్న ఈ జాబ్ వచ్చిందా ఆ జాబ్ వచ్చిందా అని మరి నాకు మెసేజ్ చేయకూడదు, ఎందుకంటే నేను వీడియో ఎంత ఫుల్గా ఎంత డీటెయిల్స్ పెడతానో మీరు మళ్ళీ వచ్చిందా అంటే చాలా బాధ వేస్తుంది, ఓకేనా. ఫుల్గా వీడియో చూడండి. నెక్స్ట్ కార్పెంటర్స్ ఎనిమిది వేలు, లక్ష ఎనభై వేల ఐదు వందలు. ఓకే, అండ్ ప్లంబర్స్ ఏడు వేల ఐదు వందలు ఇండియన్ డబ్బులు, లక్ష డెబ్బై రెండు వేల లక్ష డెబ్బై రెండు వేలు. స్టీల్ ఫిక్సర్స్ ఏడు వేల ఐదు వందలు, లక్ష డెబ్బై రెండు వేల లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు. అండ్ స్కఫోల్డర్స్ ఏడు వేల ఐదు వందలు, సిక్కల్స్ లక్ష డెబ్బై రెండు వేలు ఇండియన్ మనీ. ఫోర్ మ్యాన్స్ పదకొండు వేల ఐదు వందలు. ఫోర్ మ్యాన్స్ అంటే సివిల్, మెకానికల్, మన వెల్డింగ్ అన్ని ఎవ్రీథింగ్ ఆల్ ఫోర్ మ్యాన్స్ పదకొండు వేల ఐదు వందల సిక్కల్స్ అంటే రెండు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు. ఓకే, అండ్ సూపర్వైజర్స్ పన్నెండు వేల ఐదు వందలు ఫ్రెండ్స్. పన్నెండు వేల ఐదు వందలు అంటే దగ్గర దగ్గర రెండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు ఫ్రెండ్స్. లైఫ్ సెట్ అంటే లైఫ్ టైం సెటిల్మెంట్ ఫ్రెండ్స్. ఇలాంటి కంపెనీలు ఇలాంటి జాబులు దొరికితే లైఫ్ టైం సెటిల్మెంట్, ఎందుకంటే మనకి టెన్షన్ లేదు, ఓకేనా. తర్వాత security guards friends, security guard చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సెక్యూరిటీ గార్డ్కి మంచి మంచి అంటే ఆపర్చునిటీ ఇది, ఓకేనా. ఫ్రెషర్స్కి ఎనిమిది వేల రూపాయల ఎనిమిది వేల సిక్కల్స్ ఇస్తారు మీకు. మీరేమో one lakh eighty four thousand Indian డబ్బులు అనేది అందుకుంటారు. అండ్ హెల్పర్స్, చాలా మంది హెల్పింగ్ హెల్పర్స్కి వెళ్తున్నానా హెల్పర్స్కి వెళ్తున్నానా అంటున్నారు కదా. హెల్పర్స్కి వెళ్తారంటే ఇలాంటి కంపెనీకి హెల్పర్కి వెళ్తే మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మరి మీరు రష్యాకి వచ్చేస్తాను, గల్ఫ్ కంట్రీ వెళ్ళిపోతాను అంటే హెల్పర్ కంటే వేస్ట్, ఓకేనా. ఇది చూడండి, హెల్పర్కి ఐదు వేల ఐదు వందలు సిక్కల్స్ వేసినాడు అంటే లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందలు, ఓకేనా. ఈ హెల్పర్ వెళ్ళే బదులు మీరు ఏదో క్లీనర్కి వెళ్ళిపోయినా కూడా ఇంత ఎక్కువ శాలరీ ఉంది, ఆఫీస్ బాయ్కి వెళ్ళినా కూడా ఇంకా ఎక్కువ శాలరీ ఉంది, లక్ష యాభై వేలు, ఓకేనా. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఇన్ని వేకెన్సీ వచ్చినది, ఓకేనా. నేను నాకు ఎడిటింగ్ చేయడానికి టైం అవ్వట్లేదు, వీడియో చేయడానికి టైం అవ్వట్లేదు, అందువల్ల నేను చేయట్లేదు ఫ్రెండ్స్. అయితే ఇజ్రాయెల్ కంట్రీకి ఎవరైతే ఇజ్రాయెల్ కంట్రీకి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటే నాకు వాట్సాప్లో అతను సివి పంపించండి. మీ మీరు ఏదైనా చెప్పాలంటే హాయ్ అన్న బాయ్ అన్న అని మీరు పెట్టుకోవద్దు. జస్ట్ హాయ్ అన్న, నా పేరు ఇది, అడ్రస్ మొత్తం ఇది అనేసి వాయిస్ మెసేజ్ పెట్టేసి నాకు పీడిఎఫ్ పెట్టండి. అండ్ నేను మీకు చెప్తాను, అడ్రస్ ఇస్తాను, ఆ పాస్పోర్ట్ అనేది పంపించండి. మీకు కన్ఫర్మ్ లిస్ట్ వచ్చిన తర్వాత మీరు అడ్వాన్స్ అనేది twenty to fifty thousand loan మీరు కట్టాలి, ఓకేనా? ఎందుకంటే ఎందుకు ఆ అడ్వాన్స్ కట్టాలి అంటే, మీరు ఒకవేళ వీసా వచ్చిన తర్వాత వెళ్ళకపోతే ఆ డబ్బులు అనేది మీకు రిటర్న్ ఇవ్వరు, ఓకే? ఇది దయచేసి మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఆ డబ్బులు అనేది మీకు ఇవ్వరు ఒకవేళ వీసా వచ్చిన తర్వాత మీరు వెళ్ళకపోతే, ఓకేనా? అందు గురించి అది అడ్వాన్స్ అనేది తీసుకుంటారు, ఓకేనా? అది కూడా ఇప్పుడు కాదు, మీరు సెలెక్ట్ అయినా మీకు ఆఫర్ లెటర్ మెడికల్ లిస్ట్ వచ్చిన తర్వాత, ఇప్పుడు కాదు, ఓకేనా? అండ్ దీని సర్వీస్ ఛార్జ్ ఎంత అనేది నాకు కూడా తెలీదు, నేను కనుక్కుంటాను. కనుక్కొని మీకు వాట్సాప్లో నాకు హాయ్ అని పెట్టి మీకు చెప్తాను, ఓకేనా? కనుక్కొని చెప్తుంటాను. అండ్ ఫ్రెండ్స్, దీనికి ఈ కంపెనీకి freshers and freshers and return candidates accepted can apply also, ఓకేనా? అంటే కొత్త వాళ్ళు, అంటే పని రాకపోయిన వాళ్ళు, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిన వాళ్ళు, వెళ్ళకపోయిన వాళ్ళు, ఫ్రెషర్స్ అండ్ రిటర్న్స్ ఇద్దరు పెట్టొచ్చు, ఓకేనా దీనికి. And normal medical friends, medical అనేది నార్మల్ అంటే మీకు హెచ్ఐవి టెస్ట్, గమ్క మెడికల్ ఎటు ఉండదు. నార్మల్ అంటే మీకు పదిహేను నుంచి రెండు వేల రూపాయలు మెడికల్ లోన్ ఉంటుంది, ఓకేనా? ఏమైనా దొంగ నా కొడుకులు ఏజెంట్లు ఉన్నారు కదా, మూడు వేలు నాలుగు వేలు చెప్పి దెబ్బేస్తారు. ఒక్కొక్క మనిషి మీద పదిహేను వందలు రెండు వేలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. అది మీ బట్టి ఉంటుంది. మీ లోకల్ అయితే దవడ మీద ఒకటి కొట్టించి చేయొచ్చు. ఓకే, ఫుడ్ అనేది friends free food and accommodation friends, ఓకేనా? ఫ్రీ ఫుడ్ అండ్ అకామిడేషన్ చాలా మంచి అవకాశం ఫ్రెండ్స్ ఈ కంపెనీ అయితే. అండ్ అకామిడేషన్ అనేది ఫ్రీ ఫ్రెండ్స్, ఓకేనా? అకామిడేషన్ అనేది కంపెనీ మొత్తం టోటల్ ఫ్రీ. ట్రావెలింగ్ అంటే బస్సు అంటే రూము, బెడ్ గిడ్ అన్నీ ఇస్తాడు, okay. Next eight hours duty and extra over time friends. నేను చెప్పింది శాలరీ మొత్తానికి ఇది ఎనిమిది గంటల డ్యూటీ ప్లస్ ఓవర్ టైం ఉందనుకో, మీకు చెప్పాను ఫ్రెండ్స్, ఈ లైఫ్ మీ సెట్ అయిపోదు, లైఫ్ టైం సెటిల్మెంట్ ఇది, ఓకేనా? జాగ్రత్తగా మీరు ఈ కంపెనీకి అనేది అప్లై చేసుకోండి, చాలా మంచిది, ఓకేనా? అండ్ పాస్పోర్ట్ అనేది ఈసీఆర్ ఈసీఎన్ఆర్ అంటే పదో తారీఖు పాస్ అయిన వాళ్ళు, పాస్ అవ్వపోయిన వాళ్ళు కూడా అవుతుంది, ఓకే? ఈ రెండు పాస్పోర్ట్స్ అనేది accepted. And please submit your the passports and C V, okay? మీరు సివి, మీరు ఎక్కడో బెహ్రెన్లో ఉంటారు, ఒమాన్లో ఉంటారు, దుబాయ్లో ఉంటారు, సో అల్బేనియాలో ఉంటారు అన్న అవుతుంది అంటే అవ్వదు, ఓకే? మీ పాస్పోర్ట్ అనేది ఉండాలి. ఒకవేళ చాలా మంది నాకు మెసేజ్ పెడుతున్నారు, అన్న నాకు నేను కెనడాలో ఉన్నాను, నేను వచ్చేస్తానన్నా, వచ్చే వచ్చేస్తున్నానన్నా, సివి పంపిస్తానంటే అది అవ్వదు, ఓకేనా? మీకేం తెలుసా, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను కెనడా ఇజ్రాయెల్ గురించి రెండు లక్షల శాలరీ అని పెట్టాను, రేపు పొద్దున కెనడా గురించి ఐదు లక్షలు పెడితే అన్న దానికి వెళ్ళిపోతానన్నా అనేసి మారిపోతారు. అంటే మనిషి మైండ్ అనేది అంటే ఆశకి అద్దు, ఇంకో మాట చెప్పకూడదు అది, ఓకేనా? అలాంటివి ఉండకూడదు. మనము ఎక్కువ దూరం వెళ్ళినా కూడా వేస్ట్, ఓకేనా? ఒకే ఒకే జాబ్కి అప్లై చేయండి. కొంతమందికి అయితే నేను బ్లాక్ చేస్తాను, ఎందుకంటే వంద నెంబర్ వంద వంద అంటే ఏ వాటి పెట్టినా కూడా అన్న దానికి పెట్టే దీనికి పెట్టే ఓకేనా? అది మంచిది కాదు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇవన్నీ టైప్ వచ్చినది మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఓకేనా? నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఏమో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో చేసుకోండి, ఓకేనా? సేమ్ నాది సుమన్ రావుతో అంటే sorry mister Suman blogs four కొట్టారనుకో Instagram వస్తుంది, మీరు ఫాలో చేసుకోవచ్చు, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. ఎందుకంటే చాలా మంది వీడియోస్ వ్యూస్ అయితే పదివేలు ఇరవై వేలు వస్తున్నాయి, కానీ లైక్స్ మాత్రం వంద రెండు వందలకే బ్రేక్ అయిపోతుంది, ఓకేనా? దయచేసి ఫ్రెండ్స్, మీరు లైక్ కొట్టేస్తే కామెంట్ ఒకటి ఇచ్చేస్తే మీకు డబ్బులు ఏంటి పోయేదేట్ లేదు, ఓకేనా? నేను మీ గురించి ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను, మీరు నా గురించి ఒక లైక్ కొట్టలేరా చెప్పండి? ఓకే, thank you friends, ఉంటున్నాను, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేదేమో ఇండియా నుంచి ఈ ఇజ్రాయిల్, ఓకేనా? ఇండియా నుంచి ఇజ్రాయిల్ అంటే మన సొంత డబ్బులతో ఏ ఆఫీస్ ఛార్జ్ లేకుండా, ఏ ఆఫీస్ ఏజెంట్ ఫ్రాడ్ లేకుండా మనము మన ఖర్చుతో మనం ఎలాగెళ్ళాలి అనేది నేను వీడియో చెప్పబోతున్నాను. ఓకే, ఆల్మోస్ట్ అది కూడా షూట్ చేశాను, ఈ రోజు నైట్కి ఎడిటింగ్ అవుతుంది, ఓకేనా? ఇది రేపు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఏది మన Israel to sorry India to Israel visit వీసాది, ఓకేనా? రేపు నేను అప్లోడ్ చేస్తాను. Okay friends, thank you, bye bye.